మా స్కూల్ హై స్కూల్ గా చేసినందుకు ఎమ్మెల్యే గారికి. మా స్కూల్ హై స్కూల్ గా చేసినందుకు ఎమ్మెల్యే గారికి, స్కూల్ హై స్కూల్ గా చేసినందుకు ఎమ్మెల్యే గారికి, మా స్కూల్ ని హై స్కూల్ గా చేసినందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి జై. మా స్కూల్ ని హై స్కూల్ చేసినందుకు, 6 నుండి 10 వరకు హై స్కూల్ చేసినందుకు నారా లోకేష్ గారికి, RRR గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా స్కూల్ని 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు హై స్కూల్ చేసినందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారికి కృతజ్ఞతలు.
మా స్కూల్ 6th నుంచి 10th వరకు హై స్కూల్ గా చేసినందుకు ఎమ్మెల్యే రఘురామకృష్ణ గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం కళింగగూడెం గ్రామ పంచాయతీ ప్రజల తరపున గ్రామ సర్పంచి అన్నపూర్ణను మా స్కూలు జిల్లా పరిషత్ స్కూల్ చేసి మా ఊరిని ఆనందపరిచినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మా స్ట్రెంత్ 190 మంది. మా స్కూల్ టీచర్స్ కూడా వాళ్ళు విద్యా అవకాశాలను ఎక్కువ ఇచ్చి పిల్లల్ని సరిదిద్ది అభివృద్ధిలో నడిపారు. కాబట్టి మాకు గుర్తించి ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ చేసినందుకు ధన్యవాదాలు. అలాగే విద్యాశాఖ మంత్రి గారికి, లోకేష్ గారికి మా ధన్యవాదాలు. హై స్కూల్ స్ట్రెంత్ 190 మంది, 190 మందిని మమ్మల్ని గుర్తించి హై స్కూల్ చేసినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, మాకు ఈ హై స్కూల్ ని అందజేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.